10 సంవత్సరాలు పైనుంచి చేస్తున్నాం.
10.
ఇప్పుడైతే మేమే తీసుకుంటున్నాం విత్తనాలు. గింజలు పెట్టేసుకుంటారు కొంత.
సేంద్రీయ పద్ధతిలో చేస్తాం.
డైరెక్ట్గా ములగ మొక్కలు అయితే పెట్టాం. రబ్బర్ పురుగు పైన ఎరువు తోలుకుని అదన్నీ మొత్తం అన్నీ పడిపోయినాయి.
హాయ్ అండి, ఇవాళ అయితే కృష్ణా జిల్లా కోసూరు వారిపాలెం అయితే వచ్చాను. అలాగే ఇక్కడైతే రైతు అయితే ములగ తోట అయితే వేసాడు. ఆ రైతు పేరు అయితే మనం కనుక్కుందాము. మీ పేరు అయితే చెప్పండి.
ఎనికే వెంకటేశ్వరరావు.
వెనకే వెంకటేశ్వరరావు. ఎన్ని ఎకరాలు వేశారు ఈ ములగ తోట అనేది?
ఎకరం
ఎకరం వేశారు. ఎన్ని సంవత్సరాలు మట్టి ఇలా చేస్తున్నారు? మామూలుగా
చేస్తాం అయితే 10-15 సంవత్సరాలు 10 సంవత్సరాలు పైనుంచి చేస్తున్నాం.
10 సంవత్సరాలు మట్టి చేస్తూనే ఉన్నారు. ఏం వెరైటీ ములగొచ్చి?
అంటే నాట్లే హైబ్రిడ్ స్పీడ్ అని అక్కడి నుంచి ఎత్తుకొస్తాం, ఎర్రపాల నుంచి విత్తనాలు ఎత్తుకొస్తాం. ఇప్పుడేమో మేమే తీసుకుంటున్నాం.
ఎర్రపాల నుంచి ఎత్తుకొస్తారు.
ఇప్పుడైతే మేమే తీసుకుంటున్నాం విత్తనాలు.
ఎకరానికి వచ్చి ఎన్ని మొక్కలు పెడతారు మీరు?
ఎకరానికి ఈ మొక్కల దాకా పడతాయి.
ఎకరానికి 1000 మొక్కలు పెడతారు. మామూలుగా గింజలు పెడతారా లేకపోతే మొక్కలు
కొంతమంది ఏమో గింజలు డైరెక్ట్గా గింజలు పెట్టేసుకుంటారు. కొంతమంది అయితేనేమో మొక్కలు ప్యాకెట్లు తయారు చేసుకుని గింజలు కత్తి ఎత్తు మొక్క వచ్చినాకల్లా నాటుకుంటారు.
నాటుకుంటారు. మామూలుగా అంతర పంటగా వేస్తారు.
అంతర పంటగా వేస్తాం.
మామూలుగా సేంద్రీయ పద్ధతిలో చేస్తారా? మామూలుగా అంటే మందులు కానీ పిండిలు కానీ?
మందులు కొడతాం, చేస్తాం. సేంద్రీయ పెద్ద తక్కువ.
మందులు కూడా
ములగ తోటకైతే మందులు పెద్దగా అవసరం లేదు. మన మామూలుగా కడమ తోటల్లో అంతర పంటగా టమాటాలు వేసి లేకపోతే మిర్చిలోనే వేస్తాం.
మిర్చిలో వేస్తారు.
ఆ మిర్చిలో వేసినప్పుడు దానికి కొట్టిన ముందే సరిపోద్ది చిన్నప్పుడు. ఆ మిర్చి అయిపోయిన ఇంకా ఈ ములగ తోట లైన్లోకి వస్తాయి. ఎప్పుడు డిసెంబర్లో వేస్తాం.
మామూలుగా డిసెంబర్లో వేస్తారు.
డిసెంబర్లో అయితే ఇప్పుడు మే నెలకు వస్తాయి కాయలు.
మే నెలకు వస్తాయి.
మే జూన్లో
ఎన్ని నెలలు అంటే సుమారుగా ఎన్ని నెలల పంట?
6 నెలలు పట్టుద్ది పంట వచ్చేదానికి.
6 నెలలు. 6 నెలలు పంట. మామూలుగా అంతర పంటగా దీనిలో ఏమన్నా వేసుకుంటారా మీరు మామూలుగా?
ముందు టమాటా వేసి టమాటాలో కానీ మిర్చిలో కానీ వేసి మిర్చి తోటల్లో వేస్తాం. మేము మొలకలు డైరెక్ట్గా మొలక మొక్కలు అయితే పెట్టాం, దేంట్లో దాంట్లో వేస్తాం.
డైరెక్ట్ దేనిలో దానిలో కాంబినేషన్ కలుపుతారు.
కాంబినేషన్ కలిపి పెడతాం. పంట అయిపోయేదానికి ఈ మొలక మొక్కలు పైకి వస్తాయి. 6 నెలల దాకా పంట రాదుగా.
6 నెలల దాకా రాదు. మామూలుగా ఏం కొడతారు అంటే వీటికి ఏమేమి తెగుళ్ళు వస్తాయి?
వీటికి పండు తెగులు, పొల్లెరుపులాగా మొదలు చచ్చిపోతాం. రబ్బర్ పురుగు పైన అయితేనే రబ్బర్ పురుగు బాగా పట్టుద్ది.
రబ్బర్ పురుగు పట్టిద్దా?
పండు తెగులు బాగా వస్తుంది.
పొంటి తెగులు బాగా వచ్చిద్ది. ఏం కొడతారు వాటికి మందులు?
నవకరాను, దైతాను అసుంటి కొడతాము. చివరికి వచ్చేదానికి ఇట్లా కాపు మీదకి వచ్చేటప్పుడు కూర జిన్ను అవి కొడతాం.
అవి కొడతారు. మామూలుగా పిండి ఏమేస్తారు?
పిండి 20-20 14-35 అవి వేస్తాం.
పెంట పోగులు ఏమన్నా తోలుతారా మీరు?
ఎరువు తోలుతారు, కంపల్సరీ తోలుతారు ఎరువు.
ఎరువు కంపల్సరీగా
ప్రతి ఒక్కరు తోట వేసేది ముందు ఖాళీగా ఉన్నప్పుడు తోటలు టమాటా తోటలో మిరప తోటలు వేసే ముందు అప్పుడు ఎరువు తోలుకుని తర్వాత మళ్ళీ పైన కాంప్లెక్స్ వేస్తాం.
మామూలుగా సుమారుగా దిగుబడి ఎలా వచ్చింది అంటే ఎకరానికి సుమారుగా?
అంటే గాలి బోలి లేకపోతే బాగానే వస్తుందండి ములగ తోట.
ములగ తోట.
ఈ గాలి మే నెలలో గాళ్ళు బోళ్ళు వస్తాయి కింద, కాపుకి వచ్చేదానికి గాళ్ళు వచ్చేదానికి మొత్తం పడిపోతుంది. ఇప్పుడు ఇదన్నీ ఉందనుకో అదన్నీ మొత్తం అన్నీ పడిపోయినాయి చెట్లన్నీ మొన్న గాలికి పడిపోయినాయి, అన్నీ ఇరిగిపోయినాయి.
చెట్లు గాలికి పడిపోయినాయా?
అట్లా గాలి బోలి లేకపోతే వర్షాలు ముందు వర్షాలు కొడితే మళ్ళీ ఇట్లా పని చేయవు. మే నెలలో వానలు కొట్టినాయి అనుకో తోటలు కాయవు,
మే నెలలో వానలు కురిస్తే మటుకి తోటలో కాయవు.
ములగ తోటలు కాయవు అసలు. ఏట ఈ పాటి కాపు అయిపోయేది, ఏడు ఇంకా ఇప్పుడే పడుతున్నాయి దారాలు.
ఇప్పుడే దారాలు ఇలా ఉన్నాయి కాయలు అయితే.
కాయలు లేవు కానీ దారాలు ఇప్పుడే పడుతున్నాయి.
ఒకసారి పిందెలు అయితే చూద్దామండి, రండి ఒకసారి.
చూడండి, ఇవైతే దారాలు ఇలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయో. మామూలుగా ఓ చెట్టుకు వచ్చి ఎన్ని కాయలు కాస్తాయి సుమారుగా?
ఓ 100 కాయలు పైన కాస్తుంది.
చెట్టుకొచ్చి 100 కాయలు కాస్తాయి.
100 150 కాయలు దాకా కాస్తుంది. 100 కాయలు వేసుకుంది సుమారు.
మామూలుగా పెట్టుబడి ఎంత అయిద్దండి మీకు మామూలుగా ఎకరానికి వచ్చి?
ఎకరానికి అయితే ములగ తోట గురించి అయితే పెట్టుబడి పెద్దగా అవుతుంది, కానీ అంతర పంటగా వేస్తాం కాబట్టి పెట్టుబడి కొంచెం తగ్గుద్ది.
అంటే సుమారుగా
సుమారు 10,000 పైన అవుతాయి.
10,000, ఎకరానికి 10,000 అవుద్ది మామూలుగా.
10,000 పైన అవుతాయి, 20,000 దాకా అవుతాయి. మళ్ళీ దీనికి వాసం కట్టాలి. వేసకాలం మేము కట్టలేదు కానీ వాసం కట్టాలి. ఈ మే నెలలో కలపండి, గెడ ఒకటి కట్టాలి, పడగండ గెడ ఒకటి కట్టాలి.
దీనికి సపోర్ట్గా గాలికి పడకుండా గెడగడతారు. మామూలుగా ఎంత వచ్చింది అంటే లాభం అనేది?
లాభం అంటే ఇట్టకి వానలు కుడితేనే ఏమి రాదు. ఏడు ఇంతవరకు ఏట ఈ పాటి బొల్లని కాయలు కోసేవాళ్ళం, ఇప్పుడు ఇంతవరకు కాయలు లేవు. అసలు ఏడేమో తోటలో వాతావరణం బాగా కాయలు అసలు కాయలు ఇప్పుడే పడుతున్నాయి, ఇప్పుడేమో వానలు వస్తున్నాయి.
కాయలు కాయలు.
మళ్ళీ ఈ పిందంతా రాలిపోద్ది, ఇంతలో పింద కాడ రాలిపోద్ది.
అంటే మీరు 10 సంవత్సరాలు మట్టి చేస్తున్నారు కదా, సుమారుగా అంటే ఎంత అనేది?
ఓ ఖర్చులు పాను 10-15 ఏళ్ళు వస్తాయి, ఒక 20 ఏళ్ళు దాకా.
ఎకరానికి
ఒక 20 ఏళ్ళు మిగులుతాయి అనుకోండి.
15,000 20,000 దాకా మిగులుతాయి.
20 ఏళ్ళు.
అంతర పంటగా ఈ లోపు దీనిలో
ఆ మిర్చి అయిపోయేదానికి ఇది వస్తుంది.
మిర్చి పండించుకుంటారు.
మిర్చి టమాటాలు వేసేవాళ్ళు టమాటాలు వేస్తారు, మిర్చిలు వేసేవాళ్ళు మిర్చిలు వేస్తారు.
అలాగే మామూలుగా కాయ వచ్చి ఎంత పడిద్దండి మీకు మామూలుగా?
కాయ వచ్చి 2 రూపాయలు అట్ట పడుద్ది, రూపాయి 2 ఒక్కోసారి.
మామూలుగా మనకి మార్కెట్లో అయితే 20 రూపాయలకి 3 కాయలు 4 కాయలు అలా.
అది ఎప్పుడు ఇప్పుడు కాయలు లేనప్పుడు ఇప్పుడు అమ్ముతారు. మన కాయలు కాసేదానికే కట్ట కాయ రూపాయి అన్నా ఎత్తుకెళ్ళరు, 50 కాయలు 50 రూపాయలు అన్నా ఎత్తుకెళ్ళరు.
అదే డౌన్ అయిపోతా.
అంతేగా మన కాయలు ఎప్పుడు ఉండదేగా. మా కాయలు వచ్చేదానికి ఏ కాయలు అంతే.
అదేలేండి.
టమాటాలు అట్టగే ఇప్పుడు మిరపకాయలు ఉంది, కిలో 100 రూపాయలు ఉంది. ఇక ఈ మిరపతోట కాసినప్పుడు కిలో 7 రూపాయలు, 10 కిలోలు 7 రూపాయలు ఉంది.
కాసినప్పుడేమో రేట్ ఉండదు, రేట్ లేనప్పుడేమో
రేటు ఉండదు. రేటు లేనప్పుడేమో రేటు, కాయలు లేనప్పుడేమో రేటు ఉండదు. ఉపయోగం ఏముంది? ఇప్పుడు ములక్కాయ కట్ట కిలో 40-30 రూపాయలు కొంటున్నారు.
బాగా ఇప్పుడు కాయలు లేవు.
ఇప్పుడు ఏ కాయలు లేవుగా. ఇప్పుడు కాయలు ఉంటే డబ్బులు అన్ని డబ్బులు వస్తాయి. మరి ఇప్పుడు మిరపకాయలు ఉన్నాయి, కిలో 70-80 అమ్ముతుంది.
అదేలేండి.
ఇవాళ ఏ కాయలు లేవు.
కాయలు లేవు.
కాయలు ఉన్నాడేమో కిలో 5 రూపాయలు 6 రూపాయలు రాశారు వీళ్ళు. 5 రూపాయలు 6 రూపాయలు కాడ రాయాలి, 3 రూపాయలు 4 రూపాయలు. మరీ బజ్జికాయలు మరీ 3 రూపాయలు 4 రూపాయలు.
అదే మామూలుగా ఇప్పుడు ఎండుమిర్చి వేసారు దీనిలో, మామూలుగా బజ్జీ మిర్చి.
ఆవిడ ఖర్చులు రావు. బజ్జీ మిర్చి
ఇప్పుడు ఈ ఎండిపోయినాయి కదా, ఇప్పుడు పనికి వస్తాయా?
అవి బజ్జికాయలు పని రావు అవి.
పనికిరావా ఇవన్నీ?
అవన్నీ వదిలేస్తాయి అన్నట్టు. మొన్న కొనక వదిలేసాం కాయలు. మొన్న ఈ మధ్యన బజ్జికాయలు బాగా మందం మందం మూలం కోతకూలు ఇత్తలా
అసలు కనీసం కొయ్యని కాడ కొయ్యలేదు అంటే కాయలు కూడా చాలా కాయలు ఉన్నాయి.
కొయ్యలు అసలు చాలా కాయలు ఉన్నాయి.
ఒకసారి అయితే ఆ కాయలు అయితే చూడండి, మీరైతే
ఒకసారి అటు చూపి అటు ఆ కాయలకాయ.
చూడండి. ఈ విధంగా కాయలు అయితే కొయ్యలేదు, బజ్జీ రేటు లేక కొయ్యట్లేదు అంటున్నాడు రైతు అయితే మటుకు.
కాయలు రేటు లేక మిరపకాయలు అప్పుడు వదిలేసాం, ఇప్పుడేమో రేటు వచ్చింది.
ఏ విధంగా ఉన్నాయో చూడండి, చెట్టు నిండా కాపే ఉంది.
మొన్న ఈ మధ్యన మందం బాగా మందం మూలన వదిలేసాము, ఇప్పుడేమో రేటు వచ్చింది, ఇప్పుడేమో కాయలు లేవు.
అదేలేండి.
ఇప్పుడు ఈ పంట వచ్చేసి ఎలా ఉందండి మీకు? అంటే లాభసాటిగానే ఉందా, మామూలుగా ఎలా ఉంది? అంటే
వాతావరణం పొజిషన్ బాగుంటేనేమో లాభంగానే ఉంటుందండి. లేకపోతే గాలి బోళ్ళు ఇట్లా వానలు వచ్చినాయి అనుకో ముందు అంతా ఊరినే వేస్ట్, అసలు ఏం పనికిరాదు. ఇక 6 నెలల దాకా పెంచి పెంచి గాలే కానీ ఊరినే పడిపోద్ది, అసలు ఇది అయిపోద్ది.
ఏం పనికిరాదు. అంటే
ముదురు ఇదైతే మాత్రం వాతావరణం బాగుంటే మాత్రం డబ్బులు వస్తాయి, అంత పంటగా ఎంతో కొంత మిగులుతాయి,
అంతర పంటగా డబ్బులు వస్తాయి, ఏదో దానికి మామూలుగా ఉపయోగపడిద్ది.
ఉపయోగపడతాయి ఎంతో కొంత.
అంటే 10 సంవత్సరాలు మట్టి చేస్తున్నారు కదా, మీకు ఎలా ఉంది మామూలుగా? అంటే
10 సంవత్సరాలు చేస్తున్నాం, బాగానే ఉందండి. కాకపోతే ఇట్లా వర్షాలు ముందు వచ్చి గాళ్ళు బోళ్ళు వస్తే, మే నెలలో గాళ్ళు వస్తే ఉన్న గాలు రాకపోతే మాత్రం ఎంతో కొంత ఉపయోగం ఉంది.
ఉపయోగం ఉంది. అంటే ఈ అంతా గాలి మీద వాన మీద ఆధారపడి మీద ఉంది కాయది.
ఆధారపడి ఉంటుంది అంత వాతావరణం ఆధారపడి ఉంది. ముళ్ళతోట వాన కుడితేనేమో కాయదు,
అదేలేండి.
వాన లేకపోతే కాసద్ది.
ఇప్పుడు ఈ పూత అయితే చూడండి ఏ విధంగా ఉందో.
పూత అంతా పడతావు ఎక్కడన్నా ఇదే అట్లా పోసి ఇది ఒక గెల, ఒక కాయ, 2 కాయలు అట్లా పడతాయి కింద.
ఒక కాయ 2 కాయలు,
ఒక గెల అయితే అర్ధ కేజీ ఉన్నట్టు ఉంటుంది పూత.
అర్ధ గజం దాకా ఉన్నట్టు ఉంది పూత అయితే మట్టుకి. మీరు మామూలుగా వెడల్పు వచ్చి ఎంత పెడతారు?
సాలు వాటం అయితే 2 గజాలు పెడతామండి.
2 గజాలు పెడతారు.
ఇటు అడ్డం వాటం అయితే 3 గజాలు ఉంటుంది, 3 గజాలు పైనే ఉంటుంది, 3 గజాలు పైనే ఉంటుంది, 4 గజాలు 3 గజాల దాకా ఉంటుంది.
అడ్డం అయితేనేమో 3 గజాలు, మామూలుగా నిలువు అయితేనేమో
ఇటు అయితే నిలువ అయితేనే మొక్క మొక్కకే 2 గజాలు.
2 గజాలు. మామూలుగా ఈ చెట్టు ఏంటి మామూలుగా ఇలా
ఇది మొన్న గాలి, మొన్న 4 రోజుల నాడు గాలి వేసింది కొంచెం, ఆ గాలికి పడిపోయి ఇరిగిపోయింది. ఇదిగో చూడు, అంతా పింద పడిపోయి మొత్తం చెట్టు అంతా చచ్చిపోయింది, పడిపోయి ఇట్లా ఇరిగిపోతే చచ్చిపోతుంది, ఇట్లా ఇప్పుడు పడిపోయి ఇరిగిపోయింది, లేచిపోయింది.
చూడండి ఏ విధంగా అయిపోయిందో చెట్టు అయితే మట్టుకి గాలికి ఇలా పడిపోయింది, ఏర్లతో సహా లేచిపోయిందండి చెట్టు. ఇదిగోండి చూడండి ఏ విధంగా లేచిపోయిందో చెట్టు అయితే మట్టుకి.
మొన్న కొద్ది గాలికే ఇరిగిపోయింది, మొన్న గాలి వేసిన గాలికి.
మామూలుగా ఈ చెట్లు అనేవి ఎన్ని సంవత్సరాలు మామూలుగా పనికి వస్తాయి?
ఒక సంవత్సరం ఏ సంవత్సరం ఆ సంవత్సరం తీసేస్తాం, తీసేస్తాం.
ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం తీసేస్తాయి,
ఏ సంవత్సరం ఆ సంవత్సరం మళ్ళీ ఆట పెట్టుకుంటాం తోట.
ఏటా పెట్టుకుంటారు.
మళ్ళీ తాటరెక్కి చేసి మిషన్ వేసేస్తాము. ఇది అయిపోయిన ఇంకా ఇక వానలు మొదలెట్టినాయి అంటే ఇక కాయ వండి కాయ కాయ గిట్ట వండిపోయిన చెట్టులాగా అట్ట అయిపోతాయి. ఆ చెట్టుని చూపి ఒకసారి అట్ట చెట్టులాగా అట్ట అయిపోతాయి వాన వర్షం కురితే
ఇలా ఇట్లా అయిపోతాయి అంటండి మామూలుగా. వర్షం కురిస్తే మట్టుకు ఇలా పచ్చగానే తెగ ఉంటాయి, కాపు అయితే కాయ.
ఉంటాయి. ఇక పచ్చగా నిగనిగలాడుతూ ఉంటే కాయ కాయదు, కిందంతా రాలిపోద్ది.
అలాగే రైతు అయితే మటుకు ములగ చెట్టు గురించి ఏ విధంగా చెప్పాడో చూశారు కదా.